He spent half an hour.
ఎంత ఎన్ని గంటలకి స్కూల్?
పొద్దున్నే
టెన్ మినిట్సే ఉంది మరి.
దగ్గరే.
జెంట్స్ మీటింగ్ ఇప్పుడేనా అండి స్కూలు? స్కూల్ ఇప్పుడేనా? మాస్టర్ రెడీ అయిపోయారు, ఎగ్జామ్స్ అవుతున్నట్టున్నాయి.
లక్కీగా
మాస్టర్ గారు స్కూల్కి వెళ్ళిపోతున్నారు. ఎవరి కాళ్ళ మీటింగులు అనుకోండి ఇక్కడ.
మా అన్నయ్యకు బ్యాగ్ ఉంటుంది.
ఎర్ర బ్యాగు
ఎన్నిసార్లు చేయించాను నేను, బాల్ ఎప్పుడు కట్టను అసలు.
ఫాలో వేయించావు కదా. ఈ ఎక్కడ తీసుకున్నా?
అది అమ్మాయి తెచ్చింది కదా, అమ్మాయి తెచ్చింది.
ఉప్పాడా?
ఎవరు?
ఆ, గృహప్రవేశానికి వచ్చినప్పుడు.
మీ ఫ్రెండ్.
ఆ, ఆ.
వెయ్యి రూపాయలు ఇచ్చారు.
అవును.
నా వెయ్యి.
ఉప్పాడలో మనకి ఏడు వందలు ఆరు వందలు వదిన అడిగింది అప్పుడు.
ఆ. ఇందులో బ్లౌజ్ కుట్టించుకోలేదా?
ఉం?
బ్లౌజ్ కుట్టించుకున్నావా?
ఇది ప్లెయిన్ జాకెట్ ఉంటే వేసుకున్నాను.
ఆ, అంతే, అలానే
నాకు బయట కట్టుకుంది ఇక్కడ ఇలా ముడత ముడత పడిపోతుంది.
నేను ఈ ఇవి పెట్టుకుంటాను చూడు, సుంగుడి చీరలు. అసలు జరి ఇంత కూడా ముడత పడదు అయినా ఇట్నే జాడించి ఇలాగే వేసేస్తా.
ఇది ఐరన్ చేయించాను మరి, ఐరన్ చేయించినా ఇది ఇలా ముడత పడిపోతుంది.
వేసుకో, పళ్ళు వేసుకో.
ఈ అయితే
ఇగో వదిన, ఆ రంగు చూడు ఎంత బాగుందో అసలు.
మా అమ్మకి చాలా ఇష్టం ఆ రంగు.
మా అంటే అయ్యమంతా చీర కట్టుకోవడం అలా కాదు అయ్యమంత ఇలా కాదు అయ్యమంత.
టాపర్స్.
అక్కడ
మా అమ్మగారికి ఆ రంగు అంటే ఎంత
తీసుకో అయిమా, నచ్చిందా?
చాలా బాగుంది.
కట్టుకో, తీసుకో.
తీసుకుంటాను.
మా
బ్లౌజ్
నువ్వు కట్టుకో. బ్లౌజ్ ఆ వైలెట్ ఉంటదిగా నీ దగ్గర, అది వేసుకో. ఇప్పుడు అర్జెంట్ బ్లౌజ్ కుట్టిచ్చేస్తుంది సుందరి. ఇలాగే ఈ చీర
ఏ వైలెట్ లేదు, మెరూన్ మంచి తీసుకుంటాను. చీర వాలిపోతుంది.
దానిలో ఉంది బ్లౌజ్ మరి, అదే కుట్టించుకో.
ఉందా? అయితే కుట్టించేస్తాను.
అదే ఆ, బ్లౌజ్ కుట్టించుకో, అడుగుని బార్డర్ కూడా ఉంటుంది.
అబ్బా, సూపర్.
అయితే బ్లౌజ్ కుట్టించేస్తావా?
జాకెట్ కుట్టించేస్తాను.
అయినా మీరు నన్ను ఇష్టం.
ఇలా వేసుకో పళ్ళు, కుచ్చిళ్ళు ఎందుకు? ఇగో చూడు ఎలాగేస్తుందో ఆ రమ్ము. నువ్వు ఇద్దరు ఇలానే వేస్తారు ఇట్రా.
సంధ్యమ్మని పిలు.
ఆ, అది రమ్ము కూడా చీర వేసుకోవే అంటే ఈ మధ్యలో చేస్తుంది.
చెప్తుంది.
అలా కాదే అంచేసుకో అని చెప్తాను.
సంధ్యమ్మ చెప్ప.
సంధ్యమ్మకి చెప్పక్కర్లేదు,
అదే.
ఎవరి చీరలో అదే వేస్తుంది.
కిరమ పెళ్ళి కిరమ నేను వేసుకోనండి, నేను వేసుకో.
నేను వేసుకోనా నేను వేసుకోనా అంట.
ఇదిగో మరి నా చీర.
చాలా బాగుంది అయ్యమ్మా. ఆ?
మన కట్టుకో.
ఆ కలరే మంచి అందమైన బిన్నీ కలర్ కదా.
చాలా ఇష్టం.
అమ్మకి ఎంత ఇష్టం ఆనంద బ్లూ.
టూ అవర్స్లో అయిపోయినాయి ఈ చీరలో తెలుసా? అమెజాన్లో లింక్ ఇచ్చా.
రాదు, నేను నాలుగు వేలు అనుకున్నాను. లతలు ఈ తుక్కు బకెట్ వెళ్ళిపోతుంది.
ఎంతకు వచ్చింది?
ఆ? వెయ్యి.
తుక్కు తుక్కోడు వచ్చాడు.
వదిన
పెట్టావా?
మీరు సిల్క్లు మానేసరిగా బిన్నీలు అయ్యి.
ఫంక్షన్ వైజ్గా కట్టు.
ఇక్కడ కార్యక్రమం చూడండి, పూరీల కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ. పూరి ఇంకా ఉప్మా కూడా చేసింది. పూరి కూర ఉప్మా. బుజ్జొదినేమో ఉండలు చేస్తుంది, అయ్యమా ఏమో వేపుతోంది.
ఎందుకు ఉండలు చేస్తున్నా?
చేసి ఉంచేస్తాను.
రాగానికి ఎండిపోతాయా?
ఆ, తినే ఎండిపోతాయి, తినేసేయండి ముందు.
ముద్దలానే ఉంచేయి వదిన.
అలా
అన్నయ్య గారు వాళ్ళు వచ్చిన తర్వాత వేడిగా చేస్తుందిలే, మనం తినేద్దాం పదలే.
చేద్దాం, వద్దు, అక్కడికి వెళ్ళిపోండి. ఇదిగో పూరీలు పట్టుకెళ్ళండి. ఇదిగో
వండేస్తుంది. ఏంటి వంకాయ? మువ్వంకాయ? ఏ ఏంటి కూర?
గుర్తు ఇంకా దానికి ఇంకా చాక్లెట్
గుత్తొంకాయ కూర. వీటికి స్టఫ్ పెట్టుద్దంట. మా అమ్మ రకరకాల కూరలు వండుద్దండి. యాభై మందికి కాదు వంద మందికైనా టక్క టక్క వండేసేస్తుంది. మా అమ్మ వాళ్ళ ఇంటి ముందు చూడండి, ఇది ఎన్నో ఏళ్ల క్రితం ఉంది, ఓ ముప్పై ఏళ్ల క్రితం చెట్టు, తెల్ల పువ్వుల చెట్టు ఇంకా పోస్తుంది చూసారా.
అది డెబ్బై
ఆయమ్మ వాళ్ళకి పైన కూడా మందార పువ్వులు పూస్తాయి. పైకి వెళ్ళి పువ్వులు కోసుకురావటానికి వెళ్తున్నాను. పొద్దున్నే ఎండ ఎంత తీక్షణంగా వచ్చేసిందో చూడండి. పైన కూడా మూడు రూములు ఉంటాయి అన్నమాట హైమా వాళ్ళవి. మెయిన్ రోడ్ అండి ఇది. ఇవన్నీ కూడా గోల్డ్ షాపులు, బ్యాంకులు అన్నీ అట్లా ఉంటాయి వీళ్ళకి. ఇగో అన్ని షాపులే, ఇటు పక్కన అన్ని షాపులే. ఆ వెనక పక్కేమో హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ అలా అన్నమాట. ఇగో పైన మొక్కలేస్తుంది హైమ. పువ్వులు కోసుకురావటానికి వచ్చాను అనమాట అండి. ఈ కుండీల్లోనే ఒక్కోసారి మందార పువ్వులు బోలెడన్ని పూస్తూ ఉంటాయి అన్నమాట. ఫోటో పెట్టుద్ది వదిన, ఈ పువ్వులన్నీ మనం పెరట్లో ఏనని చెప్పి. అయ్యండి పసుపు మందారాలు చూడండి ఎన్ని ఉన్నాయి. ఎర్ర మందారం ఒకటే పూసింది. ఇదిగోండి ఉదయమే పెరట్లో పూసిన పువ్వులన్నీ స్వామికి ఇట్లా అలంకరించి పెట్టేసుకుని, నిన్న కుందులు తీసేసి ఇదిగోండి నిన్నటి కుందులు ఇప్పుడు తోమటానికి వేసేస్తుంది అనమాట. పీకాక్ కుందులు ఇవి తోమటానికి వేసేసి ఈవేళ వేరే సెట్ పెట్టింది. మా అమ్మ దగ్గర పెద్ద పెద్ద కుందులు కూడా ఉంటాయండి. ఇగో ఎంతంత కుందులో చూసారా. అంటే ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతము, నోములు, పెద్ద పూజలు, ఫంక్షన్స్ అప్పుడు ఈ కుందులు వెలిగించుకుంటుంది అనమాట. హైమా నాకు దీపాల్లో వెలిగించే ఇస్తానన్నావు, మర్చిపోయావు.
ఓయ్. ఆ, ఆ, మర్చిపోయాను, సారీ.
వీటిని చూస్తే గుర్తుకొచ్చింది నాకు. స్ప్రి స్ప్రింగులు ఈ ఒత్తులు పెట్టుకునేవి నా కోసం తీసుకుందంట, లాస్ట్ టైం మర్చిపోయాను అంది.
అవును నిజమే. ఇలా దీన్ని ఏం చేస్తారంటే ఒత్తు జారకుండా పెట్టు నువ్వు ఫస్ట్ ఆ ఒత్తు మీద పెట్టాలి, జారిపోకుండా.
ఇదిగోండి ఇలా ఇలా టీ తీసావా? స్ప్రింగ్ లేదా? ఇగోండి ఇవి ఒత్తులు ఇలాగా మునిగిపోకుండా జారిపోతాయి కదా, ఎంత పెద్ద పెద్ద వాటికి ఒత్తులు
నేను కార్తీక మాసంలో అలా పెట్టాను.
ఇదివరకు రో- రో- అర్ధ రూపాయి బిళ్ళలు రూపాయి బిళ్ళలు వేసేవాళ్ళు.
వెలిగించినప్పుడు ఇట్లా జారిపోతాయి. ఇదివరకేమో అదే రూపాయి, ఇదివరకు రూపాయి కాయిన్ వేసేదంట. ఇప్పుడు కొత్తగా ఇవి వస్తున్నాయి అనమాట అండి, వెండి ఇయ్యి, వెండి ఇయ్యి. ఇది ఇట్లా పెట్టేసేస్తే ఉంటుంది అనమాట.
ఇలాగా పెడతాను.
అది అర్థమైందా? ఒత్తి పెట్టేసి ఇలా పెడితే జారిపోకుండా ఉంటుంది. ఆయిల్ వేయలేదులేండి, వేస్తే ఈ అనమాట. ఇది నాకు కూడా తీసుకున్నదంట. ఇలా రకరకాలు అన్నీ అమ్ముతూ ఉంటారండి ఇక్కడ. నరసన్నపేటలో ఎన్ని వెరైటీస్ ఉంటాయో.
దీపాలు వెలిగించాను చూడు, కొమ్ములు
ఇదిగోండి ఈ అనమాట. నా కోసం నన్ను కొని ఉంచిందంట ఈమె లాస్ట్ టైము. వెండి
ఉప్పు పసుపు
బరువుగా ఉన్నాయి అన్నమాట.
ఇగో ఇక్కడ పడుతుంది.
మామూలు
ఇక్కడ ఒత్తులు నాకు పూ ఆహా వద్దు, పూరి ఒత్తులు వద్దు, ఆవిడ తెచ్చిచ్చారు.
పూరి ఒత్తులు కావాలా నీకు? అక్కడ అఖండ ఒత్తులేనా?
అఖండ ఒత్తులే తెప్పించు. ఇక్కడ ఒత్తులు కూడా తయారు చేస్తారన్నమాట అండి.
అర కేజీ వేసి అరవై పాతిక ఓకే ఉంటానే. మధ్యాహ్నం కాదు వెళ్ళిపోతారు అమ్మ.
నాకు పూరి ఒత్తులు మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెచ్చారు. ఇక్కడ ఒత్తులు బాగా ఫేమస్ అండి, బాగా అమ్ముతారు.
రెండున్నర
ఇదిగోండి ఇట్లాగా
అలాగే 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 మర్చిపోకండి.
ఇట్లా కట్టలు అమ్ముతారు అన్నమాట.
ఉంటాను శ్రీనివాస్ గారు.
మా అమ్మ చూడండి అన్ని ఫోన్లో ఏది కావాలన్నా సరే ఫోన్లో టిక్ మంది తెప్పించేసేస్తుంది. ఇప్పుడు వైజాగ్ వస్తే ఎలా అయ్యమా అంటున్నాం మేము. చూడండి, ఇదిగండి ఇదిగండి ఒత్తులు చూసారా
మీకు మీకు ఆన్లైన్ కూడా వచ్చింది.
నాకు ఆన్లైన్ కాదు, ఎవరు ఫోన్ చేసినా
ఎంత బాగున్నాయో, బాగా నిలబడి వెలుగుతాయండి ఈ ఒత్తులు.
ఇంకా ఇది కావాలి ఏది చెప్పడమే మరి
పూరి ఒత్తులు అంటారంట కదా, మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా తెచ్చిచ్చారు. అవి ఇక్కడ బాగా ఫేమస్. వదిన వాళ్ళు ఇవి తెప్పించుకుంటున్నారు, నేనేమో అఖండం ఒత్తులు తెచ్చిపెట్టమన్నాను. ఇంకో ఈ సజ్జ చూడండి ఎంత అందంగా ఉందో, రోజువారీ వాడేవి అన్నమాట ఇవి. ఈ పూల సజ్జలోనే కోసుకుంటుంది పువ్వులన్నీ. నేను
ఏమా దీనికి ఒక హెడ్ ఉంటుంది.
అమ్మా
వాళ్ళ అత్తయ్య గారు, హైమా వాళ్ళ అత్తయ్య గారు బాగా వెండి అంతా ఇంట్రెస్ట్ అనమాట అండి.
అవును ఉంటుంది. మేము వాడం ఇంట్లో, కానీ మీరు వస్తేనే వాడతారు ఇంట్లో.
ఎప్పుడు మ్యారేజ్ డేకి బర్త్డేలకి అన్నీ కూడా ఆవిడ గిఫ్ట్గా వెండియే ఇచ్చేవారు అనమాట. అంటే అమ్మ రిటైర్డ్ హెచ్ఎం, మీకు గుర్తుండి ఉంటారు. ఇదిగోండి శ్యామలమ్మ, యష్నా శ్యామ్ పేరు శ్యామలమ్మ పేరే. హైమా వాళ్ళ మామయ్య గారు అత్తయ్య గారు అనమాట. అత్తయ్య గారు హెచ్ఎం చేసి రిటైర్ అయ్యారనమాట అండి. అమ్మ వల్లే ఇట్లా పూజలని, వెండి సామాన్లు, బంగారం, చీరలు అన్నీ ఇంట్రెస్ట్ అమ్మకి.
ఇక్కడ పెట్టేసుకో, మళ్ళీ తాలింపు వేయాలి కదా.
ఇవి ఏంటో తెలుసా అండి, మా హైమా వాళ్ళ ఇంటో ఆగ్నేయ దీపం పెడతారన్నమాట. వినాయకుడు ఉంటాడు ఆగ్నేయంలో, ఆయన దగ్గర ఒక చిన్న ఇదిగో దీన్ని కొంచెం అంటాం కదా, కొంచెం ఉంటుంది. ఆ కొంచెంలో బియ్యం ఎప్పుడూ ఉంటాయి అన్నమాట. నేను మీకు చూపించడం కోసం అని మళ్ళీ బియ్యం మార్చి పెట్టాను, ఎప్పుడూ ఉంటాయి. రోజు మాత్రం పాలు ఎడతారు, పాలు ఇదిగోండి చిన్న ప్రమిద, చిన్న దీపమా పెడతారు. ఇట్లా వెండిదే చూసారా ప్రమిద మోడలు, ఓ పళ్ళెము ఉంటాయి. ఇవి వినాయకుడి అనమాట అండి. ఆగ్నేయ దీపానికి హైమా వాళ్ళు ఎప్పుడు వినాయకుడి దగ్గర ఆగ్నేయ దీపం ఓ పుష్పం పెట్టి స్వామికి పాలును దీపం పెడతారనమాట. హైమాకి ఈ వెండి బింది కూడా వాళ్ళ అత్తయ్య గారే ఇచ్చారు.
అత్తయ్య గారు ఇచ్చారంటే మరచెంబు ఉంది, మరచెంబు గాయత్రికి ఇచ్చారు.
గాయత్రికి ఇచ్చినప్పుడు నాకేమో ఆ ప్లేస్ లో మరచెంబు చెంబు బింది చేయించి ఇచ్చారు.
వాళ్ళ తోటి కోడలికి వెండి మరచెంబు ఇచ్చారంట. అప్పుడు సరే నీకు బింది చేయించిస్తాను అని చెప్పి బింది వెండి బింది చేయించి ఇచ్చారు ఐమాకి. అమ్మ అంత లెక్క అనమాట అండి. ఇదిగోండి స్వామికి చిన్న బెల్లం మొక్క, చిన్న బెల్లం మొక్క ఇయ్యి అనమాట.
మేడం వచ్చింది లేదా నాకు లేదని చెప్పారు.
ఇయ్యి విఘ్నేశ్వరుడికి ఆగ్నేయ దీపం కోసం.
ట్రైప్యాడ్ కావాలా మేడం?
ఇదిగోండి ఎప్పుడు అయితే ఇది ఇలానే ఉంటుంది అనమాట. దీపం రోజు పెడతారు. ఈ ప్రమిదలు రెండు ఉంటాయి అనమాట. రోజుకో దీపం తోమేసి పెట్టేస్తారు. ప్రమిదే వెండిది ప్రమిద మోడలు. ఈ పాలేమో సాయంత్రం టీలోనో అట్లానో వేసేసుకుంటారు, లేదా అట్లా ఎవరొకళ్ళు దండం పెట్టుకుని నోట్లో వేసుకుంటారు. అలాగే బెల్లం మొక్క కూడా తినేస్తారు అనమాట అండి. ఇదిగోండి ఇదన్నమాట. మరి ఇక్కడ అన్ని వీళ్ళు సామాన్లు ఇవన్నీ ఇలా పెట్టుకుంటారండి. అంటే వండిని కూడా ఫస్ట్ తెచ్చేసి ఇక్కడ పెట్టేసేస్తారనమాట. అంటే ఇదే ఇక నివేదన కింద ఉంటుంది. ఇదిగో ఉదయం శ్రీధర్ గారికి బాక్స్ కట్టినప్పుడు అయ్యి అన్నీ ఏం వండినా ఇక్కడికి వచ్చేస్తాయి అనమాట. పెరుగు తోడు పెట్టినా ఇక్కడే ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడు సాంబార్ కాసింది. అబ్బో ఇదిగో సాంబార్ తెచ్చి ఇక్కడ పెట్టింది. పొద్దున్న రసం పెట్టింది కొంచెం. అది అంటే ఏం వండినా ఇక్కడ తెచ్చి పెట్టేయటం వల్ల ఇక్కడే స్వామికి ఇంకా అర్పించినట్లు అనమాట అండి. అప్పడాలు కూడా తెచ్చి పెట్టేసింది. అన్నీ ఇక్కడే, ఇక్కడి నుంచి డైనింగ్ టేబుల్ మీదకి తీసుకెళ్తారనమాట. అంటే ఒక్కో ఇంట్లో ఒక్కో పద్ధతి ఉంటుందండి. చిన్న కిచెన్ అంటే మరి ఇక్కడ నరసన్నపేటలో ఇళ్ళు ఎందుకు అండి నలుచదరంగా ఉండవు, ఇలా వర్టికల్గా ఉంటాయి కదమ్మా.
రైలు పెట్ట రైలు
అయిమా రే రైలు బండిలా ఉంటాయండి. చాలా కాస్ట్ ఉంటాయి. ఎంత ఖరీదో, హైదరాబాద్లో ఎంత ఖరీదు ఉంటాయో అంత ఖరీదు ఉంటాయి ఇక్కడ ఇళ్ళు.
ఈ చివరి నుంచి ఆ చివరికి ఉంటుంది, ఈ చివరి నుంచి ఆ చివరికి ఉంటుంది. మళ్ళీ రైలు పెట్టలేదు. వంద వంద పొడుగు ఉంటుంది. ఈ పన్నెండు పది ఏడు అనుకుంటుంది రేటు. కానీ
ఈ ఇది ఇది అనమాట అండి. ఇదేంటంటే పూర్వం ఇక్కడ పొగ్గొట్టం అనమాట.
ఇది పొగ్గొట్టం.
ఇక్కడ పొయ్యి పెట్టుకునేవాళ్ళు. రత్తమ్మ చెప్తుంది చూడండి, రత్తాలు పొయ్యి పెట్టుకుంటే ఆ
అక్కడ పొయ్యి పెట్టుకుంటారు అమ్మ తల్లి.
ఆగ్నేయం పెట్టుకున్నప్పుడు వాస్తు ప్రకారం వద్దనేసారు.
పొయ్యి ఇలాగా ఉండేదన్నమాట.
ఇప్పుడు రాకుండా పొయ్యి అక్కడే
అదిగోండి పైన చూసారా ఓపెన్ ఉన్నది.
నేను వచ్చాక కూడా ఉంది, నేను వచ్చాక కూడా ఉంది పొయ్యి.
పొయ్యి ఉంది అక్కడ.
నేను వచ్చాక కూడా పొయ్యి.
అంటే మరి గ్యాస్ పొయ్యిలు అయ్యి వచ్చిన తర్వాత అటుకు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఇక్కడ మాత్రం ఇట్లా ఆగ్నేయ దీపం కంపల్సరీ పెడతారు.
ఆగ్నేయము అప్పుడు తప్పు మీద
ఇప్పుడు అందరూ మేము ఆగ్నేయ దీపం ఆగ్నేయ దీపం అంటారు కదా, ఆగ్నేయంలో వంట చేయటమే అది దీపం అన్నమాట అండి. ఆగ్నేయంలో వంట చేస్తారు కదా, వీళ్ళు వంట ఇక్కడి నుంచి తీశారు కాబట్టి ఒక దీపం పెడతారు అనమాట అండి. అది ఆగ్నేయ దీపం. నాకు తెలిసి మా కుటుంబంలో హైమా వాళ్ళు తప్ప ఎవ్వరు లేదండి.
నేను అందుకనే వచ్చినప్పుడల్లా మీకు చూపిస్తూ ఉంటాను. అట్లానే హైమా దగ్గర ఇట్లా ప్రత్యేకించి చిన్న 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 చిన్నవి ఎన్ని పెడుతుందో అండి ప్రత్యేకంగానే. ఒకట్లేండి, ఇలాంటివన్నీ మెయింటైన్ చెయ్యాలంటే మనకి వర్క్ చేసేవాళ్ళు కూడా చాలా నిజాయితీ పరులయ్యి ఉండాలి. హైమాకి చేసే రత్నం కానీ, ఆ అమ్మాయి పేరేంటి ఇంకో
అలాగే చిన్నప్పటి నుంచి మాకు
రత్న రత్న చిన్నప్పటి నుంచి చేస్తుందంట, శ్రీధర్ గారు చిన్నప్పటి నుంచి.
ఆరు వయసు ఇరవై వయసు
పుణ్య కానీ అందరూ చాలా నిజాయితీగా ఉంటారు. ఇదిగో రత్నం,
ఈ గిన్నెలు ఉన్నాయమ్మా.
గిన్నెలు ఉన్నాయి, ఉంటే ఉండని చూడండి చేతిలో గిన్నెలు ఉన్నాయండి అంట.
దాని దానికే దానికి ఆఫీస్కి వెళ్ళి తాళం ఇచ్చి వెళ్ళిపోతాను.
అన్నీ ఇంకా ఏంటంటే ఆ హైమా బయటికి వెళ్ళినా చేసినా తనకే తాళం ఇచ్చేసి వెళ్ళిపోతే అన్నీ సదిరేసి వెళ్ళిపోద్ది.
అదే దాని దగ్గరే తాళాలు ఉంటాయి. నేను ఎప్పుడు కొట్టేయగలను, తాళాలు ఉంటాయి.
అమ్మ
అదండి వంట చూసారా, అంటే గ్యాస్ గట్లు ఇదివరకు అవి అలాంటివి ఉండేవి కావు కాబట్టి అదనమాట.
టీ తాగి
ఇప్పుడు గ్యాస్ గట్లు అన్నీ వచ్చినాయి కాబట్టి ఇట్లా ఇక్కడ అన్నీ కట్టించేసుకున్నారు.
రత్నాలు
ఇక్కడ గ్రైండర్లు ఇవి ఉన్నాయని ఏమనుకోకండి, యాక్చువల్గా వీటి ప్లేస్ దిగువన అనమాట. ఆ పీటతో సహా పెట్టేస్తారు. మరి మేము వచ్చామని పిండ్లు అవన్నీ ఆడటానికి ఇక్కడ పెట్టింది అనమాట అండి. ఇక్కడ వండినవి అయ్యి పెడతారు కొంచెం అవసరమైనప్పుడు. అంటే ఇక్కడ తనకి ప్లగ్ పాయింట్ ఉంటుంది అనమాట, అందుకని ఇక్కడ గ్రైండ్ చేసేసుకుని మళ్ళీ తీసి కింద పెట్టేసేస్తూ ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకించి వండిని పెట్టుకోవటానికి ఈ ప్లేసు. అట్లనే ఇక్కడ ఇది కూడా ఉంటుంది అనమాట అండి, ఇందులో పెట్టేసేసుకుంటారు సామాన్లు అవి కూడాని.
నరి
అలాగా
అది డబ్బాలో సెట్ చేద్దాం.
పక్కన సాల్ట్ ఉన్నది, కొత్తిమీర
కొత్తిమీర పచ్చడి చేసేసి వదిలి లేదా
ఇలా ఈయన కూడా తీద్దాం. ఆ, ఏంటి ఓనర్
గారితో కూడా తీసేస్తున్నాం.
టమాటా కొత్తిమీర
తీయొద్దా మరి? హో- హోస్ట్ హోస్ట్ ఆయనే కదా.
ఏ వదిన,
కత్తిరి ఉంటే ఇచ్చేయాల్సిందే, నా జాకెట్ కత్తిరి ఇచ్చేసేదాన్ని.
కత్తిరి ఉంది కానీ
దీనికి ఇలాంటి చీర ఇచ్చావు కదా.
మాకు బోనస్ బోనస్
మనీకి కోడలకి నచ్చి తీసుకుందంట. మళ్ళీ మా వదిన తిట్టేస్తుంది, అందరం కట్టుకుందామని అన్నది అని. ఇక ఈ దొంగ మొక్క ఫోన్ చేసి అంటది, వదిన ఇంకోటి ఉందా, ఎవరో కావాలన్నారు తెచ్చిపెట్టు అని అంది.
తిడుతుంది మళ్ళీ, మరి నలుగురు కట్టుకోవాలంటది కదా, మళ్ళీ ఎప్పుడు
అంటే ఏ ఉందిలే
ధరణి
అంటుంది.
అని తెస్తే ఇప్పుడు చెప్తుంది, కాదు నాకే మనీ తీసుకుంది బాబాయ్, మా వదిన కడదామని అంది, తిట్టేస్తుంది బాబాయ్ నేను చెప్పి కత్తిరి
ధరణి కూడా అడిగింది కదా వదిన. మన బిస్కెట్ మళ్ళీ ఇదే అందంగా ఉంది, డామినెంట్గా ఉంది.
ఏమో నా నాకేమో ఇది నచ్చలా, అయితే నీ జాకెట్ నాకు ఇచ్చేయి,
ఆయన కొంగబాబు మరో గంట పడుకుంది.
ఇప్పుడు పడుకుంటాను.
నా జాకెట్ నీకు ఇస్తాను, ఒకే సైజ్ కదా, చీర కదా నా ఇతనే.
ఈ చీరలు కూడా నాకు కాదు బాబు.
కొంచెం స్నాక్స్ తినాలి.
వదిన వంటలు తిన్నారు మీకు పెట్టిన.
బూరు బాగుంది, నువ్వు తినవా?
ఊరు చాలా బాగుంది.
చాలా బాగుంది బూరు.
కొబ్బరి బూరెలు ఇందాక ఎంత ఒకటి పదిహేను రూపాయలు.
బాగుంది కదా, చాలా టేస్ట్ బాగుంది. ఎంతైనా పర్లేదు, అలాంటిది దొరకట్లేదు అసలు.
దొరకట్లే, అంత న్యాచురల్లీ దొరకట్లేదు.
బాగుంది, చాలా బాగా చేశారు.
హోమ్ మేడ్ చేస్తారట.
ఇగోండి మా హైమ బియ్యం రవ్వతో ఉప్మా చేస్తుంది, చాలా బాగా చేస్తుంది. ఈవేళ అది చేయమన్నాం అనమాట అండి.
పెద్దలు
ఏమంటారు హైమ దీన్ని? ఉప్మా రైస్ రవ్వే
రైస్ రవ్వ ఉప్పిండి ఉప్పిండి
బ్రహ్మాండంగా ఉండదు. ఉప్పిండి అంటారు కదా, అంటే పులిపేస్తే ఉప్పిండి అంటారు.
ఏ కాదు, పులుపు వేయకుండానే ఉప్పిండి.
ఉప్పిండేనా?
రైస్ వేసి ఉప్పిండి, పులుపు వేయరు
సూపర్గా చేస్తుంది. చిక్కుడుకాయ టమాటా కర్రీ వండింది, బంగాళదుంపల వేపుడు.
బంగారం
అంటే ఈ ఉప్మాలో ఆ కర్రీస్ పెట్టుకుని తింటామన్నమాట. మేమంతా మళ్ళీ కూర్చుని ఏయో కబుర్లు ఆడుకుంటూ జోకులు వేసుకుంటూ ఒకరినొకళ్ళు ఏడిపించుకుంటూ ఇక్కడ రెండు భాగాలు అయిపోతామండి.
నేను
మా అన్నయ్య గారు మేము ఒక భాగం, ఒక పార్టీ, ఈ అప్ప చెల్లెళ్ళు ఒక పార్టీ అనమాట.
ఈ పులి పులి సింహాలేమో మా మీద పడిపోతున్నాయి గై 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 అని.
మా అన్నయ్య మాత్రం మరీ పడిపోతాడు. మా అన్నయ్య లేకుండా
మా తమ్ముడు అన్నట్టు వీటిని మేపకపోతే పులిచీలు సింహాలు అయిపోతాయి.
అబ్బో వాళ్ళ అన్నయ్య లేరంట, అందుకని వాళ్ళు వెనకబడిపోతున్నారంట.
మా తమ్ముడు చిన్నోడు కదా, నోరు వాయు లేనోడు.
చూడండి, తమ్ముడు చిన్నోడు, తమ్ముడు మాట్లాడు.
ఇంకా మమ్మల్ని కూడా అలా చేసేస్తారు. ఎక్కడ పెట్టి కుమ్మేస్తుంది.
కుమ్మేస చూడండి, అవకాశం ఉంది ఎక్కడైనా పెట్టి కుమ్మేయాలంట.
పెద్ద పులి మరీ రెచ్చిపోతుంది.
బుజ్జిలు చదివిన క్యాన్ వీళ్ళందరూ అమ్మ క్యాంటీన్ స్టూ అమ్మ
అమ్మ కాన్వెంట్
క్యాంటీన్ కాదు,
అమ్మ కాన్వెంట్ స్టూడెంట్స్ అండి. శ్రీధర్ గారు
అందరూ కాదు, నేను కాదు, ఈ దీని దగ్గర నుంచే నువ్వునే.
నేను కూడా
నువ్వు అమ్మ కాన్వెంటేగా? ప్రేమ అమ్మ కాన్వెంట్ ఫోటో ఉంటుంది ప్రేమదే బండిలో.
అదే అయితే దీన్ని స్కూల్లో జాయిన్ చేస్తే ఆ మాస్టర్ ఆస్మా అనమాట. అప్పట్లో నీ మందులే ఉండేవి కదా, డబ్బా తీసుకుని
నస్యం పీల్చేవాళ్ళ?
కూడా పీల్చేవాడు. ఆ ముక్కులోంచి అంతా బయటకు వచ్చేసేవాడు.
ఇది అసలే సింగినాదం ఆవిడ.
తెల్ల కచ్చి పట్టుకుని దాన్ని
స్కూల్కి వెళ్ళానేదా?
వెళ్ళగలరు. ఇది బుజ్జమ్మ ఇది పట్టుకో.
అంటే
బాగా
మా నాన్నగారు మాతోటి గడపడానికి కూడా టైం ఉండేది కదా ఆయనకి.
మళ్ళీ మన స్కూల్కి వెళ్ళిపోతుంది. ఆడు ముక్కు చీవడంతా కనపడు.
తెలుగు చదివించారు. మా జనరేషన్ మీరు, మా తర్వాత జనరేషన్ మీరు.
ముక్కు చేస్తున్నాడు, నేను వెళ్ళంది. సరే ఇంకా ఆ కాన్వెంట్ మార్చి మళ్ళీ మాది మా రవీంద్ర భారతి ఆ పక్కన చెరువు గట్టు ఇంకో స్కూల్ ఉంటే అందులో వేసారు.
రవీంద్ర భారతి పక్కన.
అందులో వేస్తే అందులో ఒక్కరోజు వెళ్ళింది. వెళ్ళి అందులో ఫ్యాన్లు లేవు నాన్న, నేను వెళ్ళను.
మా బుజ్జోదిని విన్యాసాలండి అయ్యి.
అంటే
కాన్వెంట్లో ఫ్యాన్ లేదని ఎలా నందంట రవీంద్ర భారతిలో.
నేను మా నా మా అమ్మని ఫ్యాన్లే సింగినాదం ఫ్యాన్లు, మీ నాన్న ఒక ఫ్యాన్ కొని ఈపి కట్టమను.
<laughs>
పొల మాస్టర్ ఉండేవాడు కదా మన పొల మాస్టర్ రాదు నిజమ్మ దానికి ఇలా గడెట్టు పెనెట్టు.
అది మానేసింది. ఆ తర్వాత ఇంకే కాన్వెంట్కి వెళ్ళారు.
మళ్ళీ ఏ కాన్వెంట్కి వెళ్ళావు తల్లి?
ఐదు కాన్వెంట్లు, ఐదు
అబ్బో,
Madhavi convent, Ravindra convent, Amma convent, Uma
Uma convent.
Uma convent.
Uma convent.
Uma convent ఉండేది
మన ఇంటి కూడా బోర్డు స్కూల్ పడేవలసింది
బోర్డు స్కూల్లోనే చదివాను ముందు, బోర్డు స్కూలే.
ఇంత కాదు, ఇంత ఏంటంటే తెలుసా, ఈవిడ తెల్లగా అందంగా బుజ్జిగా ఉండేదని మా నాన్నగారు ఎంతో బుద్ధిగా చూసి గౌన్లకి మార్కాపురం నుంచి మూడు వందల పలకలు తెప్పించారు.
ముందు, బోర్డు స్కూలేనా?
స్కూల్ అందరికీ పంచారు,
ఏంటి స్కూల్ మారినప్పుడల్లా ఈ పలకల పంపకమా?
ఒక్కరే పంచారు.
ఇవి పలకలకి మార్కాపురం స్పెషల్,
మార్కాపురం నుంచి
అవునా?
అవును.
ఓయ్,
అక్కడే తయారవుతాయి.
మా నాన్నగారు ఎప్పుడు పలకలు అక్కడి నుంచి తెప్పించేవారు.
అప్పుడు ఇంత ఇంత ఒక బలపం వదిన ఏంటి అటుకులు, పచ్చి గుల్ల శనగపప్పు, కిస్మిస్, జీడిపప్పు, చాక్లెట్లు, పెద్ద ప్లేట్లు అనమాట. దాని నిండా వేసి పిల్లలందరికీ ఒక పలక బలపం ఇది మొత్తం స్కూల్లో పంచి
మొత్తం అన్నీ పంచిపెట్టు.
నా నా పుట్టినరోజుకేమో పాలు
నీ పుట్టినరోజు పాలు, అన్నదానం శ్రీరామనవమికి
అన్నదానం తొమ్మిదో తారీఖు.
ప్రతి నెల తొమ్మిదో తారీఖు
తొమ్మిది
ఈ నెల తొమ్మిదో తారీఖు అంట అమ్మవారిని
అన్నదా
తొమ్మిది
స్థాపించాము జిల్లెలమూడని.
అంటే
ఏ రోజు పాలు ఇచ్చేవారు రా నీవమ్మా.
కాదు కాదు, జిల్లెలమూడి అమ్మ పుట్టినరోజు కూడా అదే రోజు.
అదే రోజు
అందుకని ఇద్దరు కలిస్తే అందరూ ఏంటంటే ఆ ప్రేమ్ గారు పుట్టినరోజు పంచి పెడుతున్నారని అనుకున్నారు సార్. కానీ
అమ్మ అమ్మ ఫోటో తెచ్చే రోజున పెద్ద ఉండేది కదా,
ఫోటోలు ఉన్నాయి మన ఇంట్లో.
అప్పుడు తెలుసా ఏం తెలియదు, గమ్ములు ఏం తెలియదు, సైన్ లంగాలు ఉంటాయి కదా,
అవి కుట్టించేసి మా అమ్మ ఎల్లో
లోన్ లంగాలు ఉంటాయి. ఇప్పుడు లోన్ లంగాలు ఉంటాయి కదా, దాన్ని కుర్చీలు పెట్టించి లంగాలు తెల్ల లంగాలు కొని దాని మీద పసుపు జట్టుకి
ఐదుగురు మా నలుగురికి
అవి వేసుకుని రోడ్డు మీద జెండాలు పట్టుకుని.
నిల్చోవడం.
వీళ్ళ విన్యాసాలు చూడండి.
అవి ఆ నిల్చుంటే లోపల కుర్చీలు కదా, కింద రోడ్డు మాసిపోతుంది, రోడ్డు మీద నుంచో పెట్టేశారు, రోడ్డు మాసిపోతుందని నేను జెండా పక్కన పెట్టి ఇంటికి వచ్చేసాను. అలాగే రండి అదేటమ్మా జిల్లెలమూడి అమ్మంతా అందరూ నిల్చున్నారు ఊర్లో, నువ్వు వచ్చేసావు నాన్న మురుగు రోడ్డు మీద నేను నిల్చోను లంగమ్మ.
లంగా మాసిపోతే
నాకు తెలియదు అది జిల్లెలమూడి ఆమె రాదన్నది.
తెలీదా?
నేను అప్పుడు
మాకు తెలియదు.
చాలా బాగా తీసుకొచ్చారు.
చాలా ఊరేగింపుగా తీసుకొచ్చారు అమ్మని.
ఫొటోస్ ఉన్నాయిగా మన ఇంట్లో.
ఏంటి మేడం?
ఫొటోస్.